ఈరోజు ప్రాముఖ్యత. ఈ విషయం తెలుసుకునే ముందు మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ప్రాముఖ్యత ఏంటి అంటే, పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో ఏప్రిల్ తొమ్మిదవ తేదీన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కేంద్ర న్యాయశాఖ మంత్రిగా ఉన్నప్పుడు హిందూ కోడ్ బిల్లును రాజ్యాంగ సభలో తీర్మానంగా ప్రవేశపెట్టడం జరిగింది. అనంతరం సభ్యులు లేవనెత్తిన అనేక ప్రశ్నలకు ఆయన సమాధానమిచ్చారు. ఆచారాలను ధ్వంసం చేయడం ఈ బిల్లు యొక్క ఉద్దేశం కాదని చక్కగా వివరించారు. అంతేకాకుండా ఈ సమాజంలో స్త్రీ పురుషుల మధ్య ఉన్న వ్యత్యాసాలను ఆయన గుర్తించారు కాబట్టి ఆ సమస్యలకు పరిష్కారంగా హిందూ కోడ్ బిల్లు ఎంతో ఉపయోగపడుతుందని ఆయన చక్కగా వివరించారు. ఆ ఈ సమస్యలకు పరిష్కార మార్గంగా హిందూ కోడ్ బిల్లును మనం పరిగణనలోకి తీసుకుంటే బాగుంటుందని ఆయన న్యాయ సలహా ఇవ్వడం జరిగింది. ఇది ఈ రోజుకున్న ప్రాధాన్యత, ప్రాముఖ్యత. జై భీమ్. అంబేద్కర్ ఆశయాలు వర్ధిల్లాలి. ప్రతి ఒక్కరూ మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.